Hi friends, welcome to my channel. Madhuri reception జరుగుతూ ఉండగా దాత్రి కేదార్లు చక్కగా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి నిషిక వైజయంతి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉండగా కౌశికి జగదాత్రి ఎదురుగా వచ్చి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు జగదాత్రి అని చెప్తుండగా మురిసిపోతూ ఉంటుంది జగదాత్రి. ఇక వైజయంతితో నిషిక ఇలా అంటుంటుంది, చూసారా అత్తయ్య, ఇంట్లో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టు వాళ్ళు ఎంత ఎక్స్ట్రాలు చేస్తున్నారో చూసారా అని దాత్రి కేదార్లని అవమానించేలా మాట్లాడుతూ ఉంటుంది నిషిక. ఇక కేదార్ దగ్గరికి కమిషనర్ సత్యప్రసాద్ వచ్చి, ఏంటి బాబు మీ నాన్న ఎవరో తెలిసిందా అని అడుగుతూ ఉండగా తెలిసింది అని అంటూ ఉంటాడు కేదార్. ఇక దాత్రిని ఉద్దేశించి ఆయన మళ్ళీ ఇలా అంటుంటారు, భలే జోడీ బాబు మీ ఇద్దరిది, ఒకరిదేమో తల్లి అక్రమ సంబంధం, మరొకరిదేమో తల్లి అవినీతి పరురాలు, భలే ఉన్నారు మీరిద్దరు. జగదాత్రి తల్లి సిఐ కావ్య అవినీతి పరురాలైతేనేమో మీ అమ్మేమో అక్రమ సంబంధం పెట్టుకుంది అని కేదార్ని జగదాత్రిని అవమానపరుస్తూ కమిషనర్ సత్యప్రసాద్ అంటూ ఉండగా ఇక దాత్రి కేదార్లు గట్టిగా యువరాజ్కి వినబడేలా ఇలా అంటుంటారు, ఎందుకు మనం ఇన్ని మాటలు పడాలి, మనకి సాక్ష్యాధారం దొరికాక నువ్వు ఈ ఇంటి వారసుడు అని నిరూపించాకే ఇంట్లోకి అడుగు పెడదాం, వెళ్దాం పదా అని దాత్రి కేదార్ని అంటూ ఉండగా మాధురి వెనకాల నుండి పిలుస్తూ, అన్నయ్య ఫ్యామిలీ ఫోటో దిగుదాం రా అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తారు. వాళ్ళు జగదాత్రి కేదార్లు ఇంట్లో నుండి వెళ్ళిపోతారా, యువరాజ్ వాళ్ళని ఎలా బ్రతిమిలాడతాడో అప్పుడు నిషికా రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.